అమరావతి రాజధాని రైతు ఐక్య కార్యాచరణ సమితి జేఏసీ అధ్యక్షుడు madala srinivas కీలక వ్యాఖ్యలు చేశారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత 6 నెలల సమయం ఇవ్వాలని నిర్ణయించామని చెప్పారు. సిఆర్డీఏ అధికారులు కొత్త సమస్యలు తీసుకొస్తున్నారని, రైతుల నుండి డబ్బులు వసూలు చేస్తున్నారన్నారు. అసైన్డ్ భూములు, రోడ్డు పోటు ప్లాట్స్ సమస్యలు ఉన్నాయన్నారు. ఏ గ్రామానికి చెందిన వారికి ఆ గ్రామ పరిధిలోనే ప్లాట్స్ ఇవ్వాలని సీఎం చెప్పారన్నారు. కింది స్థాయిలో సీఎం ఆదేశాలు అమలు కావటం లేదన్నారు madala srinivas.
ఏర్పడదాని సమీకరణ రైతు సమాఖ్య, రాజధాని రైతు పరిరక్షణ సమితి ఏర్పడడం జరిగింది. మొదటి 4 సంవత్సరాలు అభివృద్ధి కార్యక్రమ ప్రణాళికలో భాగస్వామ్యం ఇవ్వటం, మెజారిటీ రైతుల కూలింగ్లు భూములు ఇవ్వటం, వారి యొక్క రావాల్సిన యొక్క ఏవైతే హక్కులు ఉన్నాయో వాటి గురించి సమన్వయం జరగడం జరిగింది. 2019లో మూడు రాజధాని మూడు ముక్కలాట ప్రారంభమైనప్పటి నుంచి ముఖ్యంగా ఐక్య కార్యాచరణ ఏర్పాటు జరిగి ఐక్య కార్యాచరణ సమితి ఆధ్వర్యంలో అందరి రైతులు, మహిళలు, దళితులు, మిత్రులు, బహుజనులు ప్రతి ఒక్కరి యొక్క సహకారంతో దరిదాపుగా 4 సంవత్సరాల పాటు సుదీర్ఘ అనిరంతర పోరాటం భారతదేశ చరిత్రలో మొట్టమొదటిసారిగా జరిగి శాంతియుతమైన పోరాటం జరపటం, ఆ పోరాటంలో అనేక రకాలుగా సహకారం, భాగస్వామ్యం, మరి ప్రతి చిన్న సన్నకారు రైతుతో సహా తన చేతైన నిధుల సహకారంతో అంత వ్యయ ప్రయాసాలకు క్రిమినల్ కేసులను ఎదుర్కొని పోరాడి తిరిగి సారస్వత ఎన్నికల్లో తిరిగి ప్రభుత్వం ఏర్పడటానికి ముఖ్యమైన 2 కారణాల్లో మీ అందరికీ తెలుసు. మొదటిది అమరావతి మహోద్యమం, రెండవది నాటి మాజీ ముఖ్యమంత్రి నేటి మన ముఖ్యమంత్రి గారిని అకారణంగా అరెస్ట్ చేయబడుతూ వచ్చిన.